మనం సుఖంగా బ్రతకాలి అని అంటే దేవుడు ఒక నియమం ఇచ్చాడంట. ఏంటా నియమం? ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం. ప్రసంగి 12:13. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇది. ఇప్పుడు వరకు విన్నదాన్ని బట్టి, లేకపోతే ఆ గ్రంథం చదివిన తర్వాత తేలిన ఫలితార్థం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి. ఏంటంటే అందరూ కూడా మంచిగా ఉండాలి. ఆ మంచిగా ఉండాలంటే మనుషులందరూ కూడా ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ భయభక్తులు కలిగి ఉండడం కొరకు వాళ్ళ ఇంట్లోనూ లేకపోతే బయట కష్టాలు ఉండకూడదు, సుఖముగా అంతా కూడా వాళ్ళ జీవనం సాగాలి. అందుకే ఈ అధికారుల్ని ఏం చేశాడు దేవుడు? నియమించాడు కదా. అంటే ఇప్పుడు భయము భక్తి కలిగి ఉంటే, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమైపోతాం? పరలోకవాసులు అయిపోతాం. అలా పరలోకవాసులు అయిపోతాం కనుక, దేవుని అధికారంలో ఉంటే పరలోకవాసులు అయిపోతాం కనుక సాతాను ముందుగా ఒక గలిబిలి కలిగేశాడు. ఏమని? మీరు అధికారం తెచ్చుకోండిరా బాబు, అంతే కదా. ఏదైనా తోటలో కూడా అదే అన్నాడు, మీరు ఆయన లాంటి వారు అయిపోతారు, అంటే మీరే అధికారులు అయిపోతారు అన్నట్టుగా సాతాను మొట్టమొదటి దెబ్బేశాడు. ఆ దెబ్బేసిన తర్వాత ఏం చేస్తాడు? ఊరుకుంటాడా? ఇప్పుడు అధికారాన్ని ఎవరి చేతిలోకి తీసుకోవాలనుకుంటాడు? తన చేతిలోకి తీసుకోవాలనుకుంటాడు. ఏం చేసుకోవాలనుకుంటాడు? తన చేతిలోకి తీసుకోవాలనుకుంటాడు. ఇప్పుడు తన పరిపాలించాలనుకుంటున్నాడు, తను నియమించాలనుకుంటున్నాడు. అవునా కాదా అని ఆలోచిస్తే తన అధికారాన్ని పొందుకున్నట్టు. యోబు సందర్భం మనకు తెలుసు. యోబు సందర్భంలో ఏమంటాడు? నాకు ఒక ఛాన్స్ అంటాడు, నాకు అధికారం ఇవ్వు, యోబుని భక్తి చేయకుండా చేస్తాను అంటాడు. ఏం చేస్తాడు? ఏదో కష్టం పెట్టి వాడికి ఏం చేస్తాను? భక్తి చేయకుండా చేస్తాను అని అధికారాన్ని ఎవరు తెచ్చుకుంటున్నాడు? అవునా కాదంటే లూకా సువార్త 4వ అధ్యాయం 5-6 వచనాలు. లూకా సువార్త 4వ అధ్యాయం 5-6 వచనాలు. అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక్క నిమిషంలో ఆయనకు చూపించిన. ఇదిగో ఇక్కడ 1000 మందికి ఒకడు, 100 మందికి ఒకడు, 50 మందికి ఒకడు, ఇలా అధికారులు మనుషుల చేత మనుషుల కొరకు ఏర్పరచిన వారు ఉన్నారు కదా. ఈ అన్ని రాజ్యాలని చూపించంట. ఏమంటున్నాడు? ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికి ఇత్తును.
ఏంటంటే అంటే ఇప్పుడు అధికారం అంతా ఎవరి గుప్పిట్లోకి వెళ్ళిపోయింది? ఇప్పుడు అపవాది గుప్పిట్లోకి వెళ్ళిపోయింది. దేవుని చేతిలో ఉన్నటువంటి అధికారం మనుషులు విసర్జించుకుని ఏం చేశారు? తమకు కావాలనుకున్నారు. పోని వాళ్ళు ఏమన్నా సరిగ్గా చేశారంటే వాళ్ళు ఎవరి చేతుల్లో పెట్టారు పట్టుకెళ్ళి? సాతాను. అందుకే ఇప్పుడు సాతాను ఏమంటున్నాడు? నేను ఎవరికి ఇవ్వాలనుకుంటే వారికి ఇస్తాను, ఎవరికి అధికారం ఇవ్వాలనుకుంటే వారికి ఇస్తాను, ఎవడు నాకు మొక్కితే వాడిని నేను ఏం చేస్తాను. ఇప్పుడు అందుకే భూలోకంలో చాలామంది చూస్తే ఇదేంటండి మనం ఎంత భక్తి చేసినా ఎలా ఉంటున్నాం, వీడేంటి ఎంతలాగా అభివృద్ధి పొందిపోతున్నాడు అని అనుకుని మనం భ్రమపడతా ఉంటాం. ఇంతకీ ఆ అధికారాన్ని ఇచ్చేది ఎవరు? ఎందుకు? ఎందుకంటే సాతానుకి దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చాడు. సాతాను అడుగుతున్నాడు, నువ్వు నాకు ఎవరు మొక్కితే వాళ్ళకి నేను అధికారం ఇస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం కూడా ఒకసారి చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం, అందుచేత మీరు ఆపద్దినమందు వాడిని ఎదిరించుటకు దానిపైన ఎలాగనగా మనము పోరాడునది, 12వ వచనం, ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందుండు దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఇక్కడ చూడండి, లోకనాథులతో, ఆకాశమండలం నుండి దురాత్మ సమూహములతో, ప్రధానులతో, అధికారులతో. అంటే ఇప్పుడు ఎంత కూడా ఎవరి చేతిలో ఉంది? అపవాది. తన ఒక సామ్రాజ్యాన్ని, తన ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాడు. అటు దేవుని ప్రభుత్వం ఉంది, ఇటు మనుషుల ప్రభుత్వం మనకి కనపడతా ఉంటుంది. ఈ మనుషుల ప్రభుత్వం వెనకాల కనపడని సాతాను ప్రభుత్వం కూడా ఉంది. అందుకే మనం పోరాడుతున్నది ఎవరితోనంటే, మనమేమో ఈ అధికారులతో పోరాడుతున్నాం అనుకుంటున్నాం, కానీ కాదు కాదు కాదు, వీళ్ళని లొంగ పెట్టుకుని, వీళ్ళని తన స్వాధీనంలో పెట్టుకుని ఎవరైతే వీడికి తల వంచుతాడో వాడిని వాడుకుని మిమ్మల్ని ఏం చేస్తున్నాడు? అనగదొరుకుతున్నాడు. దేవుడు ముందే చెప్పాడు, నా అధికారంలో నుంచి మనుషుల అధికారంలోకి వెళ్తే ఆ మనుషులు క్రూరంగా మిమ్మల్ని పరిపాలిస్తూ ఉంటారు, ఆ మనుషుల ప్రభుత్వం క్రూరంగా ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళ మీద అధికారం ఎవరు తీసుకుంటాడు? వాళ్ళ ప్రభుత్వాన్ని ఎవరు అధికారం ఎవరు తన చేతిలో తీసుకుంటారు? వాడికి ఎవరు ఇవ్వాలనుకుంటే వాడికి ఇవ్వగలడు. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి దేవుడు ముందే చెప్పాడు. అంటే ఇప్పుడు మనకేం కనపడుతున్నాయి? దేవుని ప్రభుత్వం కనపడుతుంది, దేవుని రాజ్యం కనపడుతుంది, మనుషుల ప్రభుత్వాలు మనుషుల రాజ్యాలు కనపడుతున్నాయి. ఇంకొకటి ఎవరు? సాతాను ప్రభుత్వము, సాతాను రాజ్యం. ఎందుకు ఇంతకీ సాతాను రాజ్యం, సాతాను ప్రభుత్వం ఎందుకు? మన భక్తిని చెడగొట్టడం కొరకు. ఎందుకు? మన భక్తి కంప్లీట్ చేసామనుకో ఏమవుతాం? పరలోక వారసులం అవుతాం. అందుకే మన భక్తి ఏమవ్వకూడదు? కంప్లీట్ అవ్వకూడదు. కంప్లీట్ అవ్వకూడదు అంటే ఈ భక్తిని ఏం చెయ్యాలి?
ఏం చేయాలి? చెడగొట్టాలి. అదే సాతాను ఎజెండా. ఇప్పుడు సాతాను ఎజెండా ఏంటి? ఎజెండా ఉంటుంది కదా మనకి. అదేవిధంగా సాతాను ఎజెండా ఏంటి? మన భక్తిని చెడగొట్టాలి, మన భక్తిని మధ్యలో కూల్చేయాలి, మన భక్తి కొనసాగించకూడదు. ఇది వాడి ఎజెండా. అయితే వాడి ఎజెండా ఎవరి చేత పాటిస్తూ ఉంటున్నాడు? ఎవరి చేత కొనసాగింపజేస్తూ ఉంటున్నాడు? ఈరోజు చదివిన పత్రిక భాగం ఏంటి? మీరు చదివింది ఏంటి? తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి నుండి. మనము చూడండి, సంపూర్ణ భక్తి అంటే సంపూర్ణమైనటువంటి భక్తి చెయ్యకుండా అడ్డగించాలన్నదే సాతాను యొక్క ఎజెండా. ఈ ఎజెండాలో ఎవరిని వాడుకుంటాడంట సాతాను? ఈ ఎజెండాలో మన భక్తి చేయకుండా మీరు సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగా సుఖంగా, మీరు సుఖంగా ఉండకుండా సమాధానంగా ప్రశాంతంగా ఉండకుండా చెయ్యాలన్నదే వాడి యొక్క ఎజెండా. ఈ ఎజెండా కొరకు ఎవరిని వాడుకుంటాడు? చదవండి. అందుకే మీరు ఏం చేయాలంటే అన్నిటికంటే ముఖ్యముగా మనుష్యులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని మిమ్ముని హెచ్చరించుచున్నాను. మీరు భక్తి చేయకుండా ఆపడం కొరకు, వాడి ఎజెండాని కొనసాగించడం కొరకు ఎవరిని వాడుకుంటాడంటే మనుషుల్ని వాడుకుంటాడు, అధికారుల్ని వాడుకుంటాడు, రాజుల్ని వాడుకుంటాడు. గనుక మీరేం చెయ్యాలి? వాళ్ళని ఎదిరించాలి. ఎందుకేమన్నారు? మీరు పోరాడునది వీళ్ళతో కాదు, మీరు పోరాడునది ఆకాశ మండలమందు దురాత్మ సమూహాలతో. ఎందుకంటే వాడు రాజ్యాన్ని స్థాపించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటున్నాడు. దేవుని రాజ్యంలో నుంచి మనుషుల రాజ్యంలోకి మిమ్మల్ని రప్పించాడు. ఈ మనుషుల రాజ్యంలో నుండి తన రాజ్యంలోకి రప్పించుకోవాలనుకుంటున్నాడు. అందుకే వీడు ఏం చేస్తూ ఉంటాడు? మీరు భక్తి చేయకుండా ఆపేస్తూ ఉంటాడు. మీరు నెమ్మదిగా బ్రతకకుండా ఆటంకపరుస్తూ ఉంటాడు. ఇలాగ మీరు నెమ్మదిగా సుఖంగా బ్రతకకుండా ఉండాలి అని అంటే ఎవరిని వాడుకుంటాడు? మీ చుట్టుపక్కల ఉన్న మనుషుల్ని వాడుకుంటాడు, అధికారులను వాడుకుంటాడు, ప్రభుత్వాలను వాడుకుంటాడు, రాజుల్ని వాడుకుంటాడు. గనుక మీరు పోరాడినది వాడితో గనక ఎలా పోరాడాలి? ప్రార్థన చేయాలంట. అన్నిటికంటే ముఖ్యంగా దేని కొరకు? అన్నిటికంటే చూడండి, మరియు మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి సుఖముగాను బ్రతుకు నిమిత్తము. మనం సుఖంగా బ్రతకాలి అని అంటే ఏం చెయ్యాలనంట? అన్నిటికంటే ముఖ్యంగా అన్నం లేదనే దాని కొరకు, వస్త్రం లేదనే దానికంటే ముఖ్యంగా, అన్నిటికంటే ముఖ్యముగా ఆరోగ్యం లేదనే దానికన్నా, పెళ్ళి అవ్వలేదనే దానికన్నా, లేకపోతే ఏదో సమస్య ఉందనే దానికన్నా అన్నిటికంటే ముఖ్యముగా ఏం చేయాలంట?
సాతాను ఎవరినైతే వాడుకోవాలనుకుంటున్నాడో వారికి ప్రార్థన చేయండి అన్నారు. ఎదిరించాలి. ఏ విధంగా ఎదిరించాలి? ఈ విధంగా. ఫస్ట్ ఏం చేయాలి? ఓటు తర్వాత సెకండ్ది, సెకండ్ ఆప్షన్. ఫస్ట్ ఆప్షన్ ఏంటి మనకి ఇవ్వబడింది? ఫస్ట్ ఓటు ఏంటి? ప్రార్థననే ఓటు వేయాలి. దేని కొరకు? ఎలాగంట? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, యాచించాలంట. ఏడుస్తున్నామా అసలు? ఏంటి పరిస్థితి? ఏంటి దేశంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నది ఏంటి? ప్రజల చేత ప్రజల కొరకు అంటున్నారే, ఆ డెమోక్రసీని నాశనం చేసినట్టు పరిస్థితి దేశంలో వచ్చిందే. ఇప్పుడు నా బ్రతుకు అయిపోతూ ఉంటుంది, నా పిల్లలు ఎలా బ్రతుకుతారు? నా పిల్లలు సంపూర్ణ భక్తిలో కొనసాగలుగుతారా? అసలు ఇప్పుడే అటువంటి రాజ్యాలు వస్తే నేనే భక్తిని చేయగలనా? ఇలాగ సక్రమంగా కూర్చుని ఫ్యాన్ కింద కూర్చుని హాయిగా వాక్యం వినగలనా? ఎటువంటి పరిస్థితి వస్తుంది? బైబిల్ పట్టుకుని వెళ్ళగలనా? ఎటువంటి పరిస్థితి వస్తుంది అని ఆలోచించుకునేటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఇంకనూ లేదు. ఏమవుతారు? ఏదైతే అయ్యిందండి, వాడు మా వర్గం అండి, వాడు మా కులం అండి, వాడు మా ప్రాంతం అండి, మా తాత ముత్తాతల నుంచి అదే పార్టీ అండి, వాడే కావాలండి అని అనుకుంటే ఎలాగా? భక్తి ఏమైపోతుంది? మధ్యలో ఆగిపోతుంది, సంపూర్తి అవుతుంది, అవ్వదు. మరి పరలోకం వెళ్తామా? వెళ్ళం. మన పని అయిపోయింది. మన పిల్లల పరిస్థితి ఏంటి వాళ్ళకి తెలియదే. వాళ్ళు ఏమనుకుంటారు తర్వాత? మా అమ్మ అనవసరంగా దీంట్లో ముంచింది, అప్పుడే చర్చికి వెళ్ళకుండా ఉంటే బాగుండును అని దేవుణ్ణే దూషించే పరిస్థితికి వెళ్ళిపోతారే. అంటే మనం ఓటు వేసి దానికంటే ముందుకు ఇంకొక పని చేయాలి. మనకు ఒక ఉంది, ఎలా ఏమని చేయమంటే ప్రార్థనలు, యాచనలు, ఇంకా విజ్ఞాపన. విజ్ఞాపన చేయాలంటే దేవ మా పరిస్థితి ఇది, దేశంలో పరిస్థితి ఎలా ఉంది అని విజ్ఞాపన ఎవరైనా ఒక రోజైనా చేసామా? యాచించామా? ఏంటి మాకు న్యాయం చేయి, మాకు సహాయం చేయి, మేము తప్పు చేస్తూ ఉంటున్నాం, మాకు జ్ఞానం లేదు. ఈ మనుషులకు కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనం ఓటు ఒకదానికి వేస్తే సరిపోదుగా, మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా జ్ఞానం కావాలి కదా, వాళ్ళల్లో కూడా ఏం రావాలి? జ్ఞానం కలగాలి కదా. మనం ప్రార్థన చేస్తే ఏమైపోతుంది? తలకిందులు అయిపోతుంది. ఎస్తేరు కాలంలో ఏమైంది? వెళ్ళండి మీరు ప్రార్థన చేయండి అన్నాడు, తలకిందులు అయిపోయింది. ఊరికమ్మ వీడికంటే వాడికి అయిపోయింది. అందుకే శిష్యులు ఏమన్నారు? బాబోయ్ భూలోకాన తలక్రిందులు చేసేవారు వచ్చారంటున్నాడు. అంటే మనం ప్రార్థన చేస్తే తారుమారైపోతాయి. ఏమైపోతాయి? అయిపోతాయి. అవ్వట్లేదు అని అంటే దానికి కారణం ఎవరు? మనమే. చెప్పాడైనా హెచ్చరిస్తున్నాను అన్నాడు. ఎందుకు హెచ్చరిస్తున్నాడు? మీరు సంపూర్ణ భక్తి చేయలేరా బాబు, ఏదో దాని కొరకు కాదు, వాళ్ళు ఏదో నాకు చేస్తారని కాదు, మీరు సుఖంగా బతకాలి కదా. ఒక పక్కన రేట్లు పెరిగిపోయినాయండి, అందుకే కష్టపడుతున్నానంటే ప్రార్థన చేసుకోలేకపోతున్నాను. అయ్యి బాబా ప్రతిదీ ఇబ్బంది అయిపోతుందండి, కరెంటు కూడా ఉండట్లేదండి, అందుకే నేను ప్రార్థన చేసుకోలేకపోతున్నాను. తినడానికి ఆహారం ఉండట్లేదని కొనుక్కుందాం అంటే డబల్ డ్యూటీ చేయాల్సి వస్తుంది, ప్రార్థన చేసుకోవట్లేదు. లేకపోతే ప్రార్థనకే వెళ్ళొద్దు అంటున్నారండి, ఇక్కడ ఎందుకు ప్రార్థన చేస్తున్నారని ఆటంకపరుస్తున్నారండి, అటువంటి పరిస్థితులు వచ్చినాయండి, భక్తి చేసుకోలేకపోతున్నాం. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోవాలా? ఇంకా సమయం ఉంది, 2 విడతలు అయిపోయినాయి, ఇంకా ఉన్నాయి. ఎల్లుండి ఒక చోట, మళ్ళీ వచ్చే వారంలో మనకి అయిపోయిందని చేతులు దులిపేసుకుంటాం కదా, తర్వాత ఉంది. చెయ్యాలి, మనం ప్రార్థన చెయ్యాలి.
కనీసం ఇప్పుడైనా చేయకపోతే ఇంకెలాగా? ఒక మంచి అవకాశం ఇచ్చాడు కదా దేవుడు, democracy అన్నది ఇచ్చాడు కదా, మనుషులకి ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు కదా. By the people for the people, ప్రజల కొరకు ప్రజల చేత. మరి మనమే ఏ స్వార్థంతోనో డబ్బులు ఇచ్చాడని, బాటిల్ ఇచ్చాడని, బకెట్ ఇచ్చాడని, చెంచాలు ఇచ్చాడని డబ్బులు ఎవరు కొంతమంది ఇప్పుడు ఏమైపోద్ది? బకెట్లు, చెంచాలు, కుర్చీలు, ఆ కూపన్లు ఇస్తారు, అక్కడికి వెళ్ళి చీర కొనుక్కోండి అమ్మా, అబ్బా నాకు మంచి చీర ఇచ్చాడు, నాకు చిరకాల కోరిక కళామందిర్లో కొనుక్కోవాలని వేసేస్తాను, ఆడేంటి ఇచ్చాడు ముష్టి బకెట్ ఇచ్చాడు, నా బాత్రూంలో బోల్డ్ బకెట్లో ఈడికి వెయ్యను. ఇది కాదు. ఏం చేయాలి? జ్ఞానంతో ఉండాలి. జ్ఞానం లేకుండా ఉంటే తర్వాత మనం భక్తి చేసుకోగలమా అంటే చేసుకో. మన పిల్లలు భక్తిలో కొనసాగలరా అంటే మన పిల్లలను కూడా భ్రష్టు పట్టించేటువంటి వారికి ఎవరు తయారవుతున్నాం? మరి ఏదో చదివించేస్తున్నాం, ఏదో చేసేస్తున్నాం, అన్నం పెట్టేస్తున్నాం, సూపర్గా బండి కొనిచ్చేస్తున్నాం. కాదు కాదు కాదు. భక్తి చేయడానికి కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని ఇస్తున్నామా లేదా? మనం అటువంటి అధికారుల్ని మన పిల్లల మీద ప్రభుత్వాలుగా ఏర్పరుస్తున్నామా లేదా పరీక్షించుకోవాలి మనం. క్రైస్తవులుగా మనమే ఇంత అజ్ఞానంగా ఉంటే ఇంక లోకం సంగతి ఏంటి? అవును, లోకంలో అందరికీ మనం వెళ్ళి చెప్పలేం, ఇలా ఉందండి పరిస్థితి అని చెప్తే వింటారా? మాది ఇదే. మనమే ఎంత మూర్ఖంగా ఉంటే వాళ్ళు ఇంకా అలా ఉంటారు. కనుక మనం ఏం చేయాలి? ప్రార్థన. ఏం చేయాలి? అందుకన్నాడు అన్నిటికంటే ముఖ్యముగా ఏం చేయాలి? మనుషులందరి కొరకు, ఆ రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, చివరగా కృతజ్ఞతాస్తుతులు. మన ప్రార్థన, విజ్ఞాపన, యాచన ఏమైపోవాలి? కృతజ్ఞత చెల్లించాలండి. ఇప్పుడు స్తుతి కూడికలు జరిగినాయి అనేసి స్తుతి ఆరాధన పండుగ ఇప్పుడు ఏం చేసుకుంటున్నారు? మంగళవారం కృతజ్ఞత. అదేవిధంగా కృతజ్ఞత, అబ్బా దేవుడు మా మొర విన్నాడు, తారుమారు చేశాడు, తలక్రిందులు చేశాడు అని కృతజ్ఞతగా అయిపోవాలంటే మన నోట నుండి. అటువంటి స్థితికి రావాలనంటే ఎవరి చేతిలో ఉంది? రెండు ఉన్నాయి. ప్రార్థన మన చేతిలో ఉంది, ఓటు వేసే రెండు. దానికంటే ముందు ఇంకా జరుగుతుంది. మా దగ్గర అయిపోయింది కదంటే కాదు, మొత్తం ఎక్కడ జరుగుతున్నా తెలుసుకుని ఏం చేయాలి? ప్రార్థన విజ్ఞాపనలు చెయ్యాలి. పోనీ అధికారాలు ఏమో అలా కొనసాగుతాయా అని అంటే చూడండి, దాని కింద ఇంకో వచనం ఉంటుంది. చేయవలని హెచ్చరించుచున్నాను, ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. కనీసం దేవుని దృష్టికి అనుకూలమైన పని ఏంటంట? మంచి పని ఏంటంట? ఇదేనంట. దేవుని దృష్టికి అనుకూలమైనది, మంచిది. ఎందుకు? మనం భక్తి చేయగలం. మనం భక్తి చేస్తుంటే, సమాజంగా ఇలా కూడుకుంటుంటే, దేవుని స్తుతిస్తూ ఉంటే, దేవుని ఆరాధిస్తూ ఉంటే, దేవునితో కాలం గడుపుతూ ఉంటే ఆయనకి ఎంత ఆనందం అంటే ఆయనకే. అందుకన్నాడు అది అనుకూలమైనది మంచిది. మరి మంచి పని చేయాలి కదా మనం. మంచి పని చేయకుండా ఎన్ని ఓట్లు వేసినా, ఏం చేసినా, ఎన్ని ప్రార్థనలు, దేని కొరకు ప్రార్థన చేసినా ఏమైనా ఉపయోగం ఉందా? మంచిది ఏం చెప్పాడు? అన్నిటికంటే ముఖ్యంగా వీటి కొరకు చేయండి. మీరు సంపూర్ణ భక్తిలో కొనసాగడం కొరకు ప్రార్థన చేయండి. మీ భక్తి సరిగ్గా సాగడానికి కొరకు ప్రార్థన చేయండి. సంతోషంగా ఉండటం కొరకు ప్రార్థన చేయండి. నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే వీటి కొరకు ప్రార్థన చేయండి. మీరు నెమ్మదిగా సుఖంగా బ్రతకపోవడానికి కారణం ఏంటంట? ఈ ప్రభుత్వాలు, ఈ అధికారులు ఇవే. అందుకే చెప్పాడు సమూయేలే, అక్కడే చెప్పాడు కదా సమూయేలు దగ్గరే, ఇలా ఉంటారు రా బాబు, వాళ్ళు మీ దగ్గర దోచుకుంటారు, మీరు వాళ్ళని అధికారులుగా పెట్టుకుంటే కనుక వాళ్ళ కొరకు వదిలేయండి. వాళ్ళు ఏదో ఇస్తాడు, వీడు నెగ్గితే అది ఇస్తాడే, దేవుడు ఇవ్వడా? ఆకాశ పక్షులు చూడండి, విత్తవు కోయవు కొట్టల్లో కూర్చుకొనవు, అయినను వాటిని పోషిస్తూ ఉంటున్నాడు. వాళ్ళు ఇచ్చే దానితోనైనా 4000 ఇచ్చాడండి, ఇది ఇచ్చాడండి, వాళ్ళు వస్తే అది ఇస్తారండి, ఇస్తే ఇవ్వచ్చు. కానీ భక్తి ఇస్తున్నారా వాళ్ళు? భక్తి చేసుకునే అవకాశం ఇస్తున్నారా? అది చూడాలి, ఇవి అవి కాదు. ఏది చూడాలి? నేను భక్తి చేసుకునే అవకాశాన్ని ఈ ప్రభుత్వం ఇస్తుందా? నేను ఎన్నుకోబోయే, నేను వీడికి వేస్తే ఎవరు అధికారంలోకి వస్తారు? ఆ అధికారంలోకి వచ్చిన వారు నా భక్తిని కొనసాగించడానికి అవకాశం ఇస్తారా అని మనం ఏం చేసుకోవాలి? పరీక్షించుకుని ప్రార్థించి ఓటు వేయాలి. మనుషులందరిలో కూడా మార్పు వస్తుంది. అవును, ఎందుకు లేని వాళ్ళల్లో కూడా ఏమవుతూ ఉంటుంది? మార్పు వచ్చి వాళ్ళు కూడా అప్పటి వరకు ఒకటి లేకున్నా ఆ లోపలికి వెళ్ళేటప్పటికి ఏ వణుకు పైన వేసేయచ్చు. చెప్పలేము, తలక్రిందులంటే అలాగే అలాగే అయిపోతుంది. అప్పుడు ఎండలు కదా, కళ్ళు బయలుగా ఒకదాని పోయి ఇంకోటి అయ్యొచ్చు, చెప్పలేం. దేవుడి క్రియలు అలాగ ఉంటాయి. మనం ప్రార్థించాలి, ప్రార్థిస్తే అయిపోద్ది. ఓకే, అయితే ఈ అధికారాలు పోని ఇలా ఉంటున్నాయి కదా అని అనుకుంటే అధికారాలు ఎంతకాలం ఉంటాయి? యోబు గ్రంథం 12వ అధ్యాయం 18వ వచనం. యోబు గ్రంథం 12వ అధ్యాయం 18వ వచనం. రాజుల అధికారమును ఆయన కొట్టివేయను. ఒకనొక కాలం వస్తుంది, ఏమైపోతాయి? ఈ అధికారాలన్నీ కూడా కొట్టివేయబడతాయి. ఆ సాతాన్ అధికారం కూడా ఏమైపోతుంది? కొట్టివేయబడుతుంది. ఒక్క రాజ్యం మాత్రం నిరంతరం కొనసాగుతుంది. ఏంటది? దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనం. ఆ రాజుల కాలంలో ఇలాగ ఇలా పరిపాలిస్తున్నటువంటి ఇటువంటి కాలాలు కానీ ఎలాంటి కాలాల్లో కానీ, అంటే ఇది ఇంకొక సందర్భంలో చెప్పారు, అంటే మీకు అర్థమవడం కొరకు చెప్తున్నా. రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలం చెయ్యును కానీ అది యుగయుగములకు నిలుచును. అయితే దేవుడు మాత్రం ఒక రాజ్యాన్ని, ఒక ప్రభుత్వాన్ని మళ్ళీ ఇవ్వాలనుకుంటున్నాడు. మీరు దేవుని దగ్గర నుండి మనుషులకి, మనుషుల నుండి సాతానికి ఇచ్చేశారు, కానీ వీటన్నిటినీ కూడా చెడగొట్టి దేవుడు తన రాజ్యాన్ని మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నాడు? స్థాపించాలనుకున్నాడు. అదే ఈ సంఘ స్థాపన జరిగింది. ఇప్పుడు దేవుని రాజ్య వ్యాప్తి జరగాలి. ఓకే.